హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు కాకరకాయలు తీసుకున్నానండి. కాకరకాయలు పులుసు కూర అండి ఇది, అంటు పులుసు కూర ఇది. అయితే ఈ కూర ఎలా చేసుకోవాలంటే, ఫస్ట్ కాకరకాయలు శుభ్రంగా కడుక్కొని చక్రాల్లాగా కోసుకున్నా. ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసి బాయిల్ చేశానండి. బాయిల్ అయిపోయింది. ఒక జల్లి బుట్టలో వేసేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ. తర్వాత తిరగమాతకి ఆ గిన్నెలోనే ఆయిల్ వేసి తగినంత, మనకి బాయిల్ అవుతుంది కదండి, చేదు ఉండదు. ఈ తిరగమాత గింజలన్నీ కూడా ఆయిల్ వేసిన దాంట్లో వేసేసానండి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. కొంచెం వేగింది. వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా కోసుకొని వేసుకున్నాను. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుందండి. పులుసు కూర ఇది పోషక, ఇది డయాబెటిక్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. అసలు కాకరకాయ జ్యూస్ తాగినా కూడా షుగరు కంట్రోల్లో ఉంటుంది. తర్వాత చింతపండు రసం కూడా పిండుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా జల్లి బుట్టలో వేసుకున్నా కదా, పోపు వేగగానే ఆ ముక్కలన్నీ కూడా ఆ కూరలో వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆ కూర కొద్దిగా చింతపండు రసం తీసుకొని చిక్కగా పోసుకున్నానండి. ఆ కూరలో ఉప్పు కూడా వేసుకున్నాను తగినంత. పులుసు చిక్కగా తీసుకొని పోసుకోవాలండి, అదే అంటు పులుసు కూర అంటారు. తర్వాత కారం కూడా తగినంత వేసుకున్నాను. మొత్తం కలుపుకున్నానండి. కూరలు ముందే మన కూర అంతా కూడా ముందే మగ్గిపోయింది కాబట్టి, బాగా బాయిల్ అయింది కాబట్టి ముక్క మెత్తగానే ఉంటుంది. ఈ పులుసులో చక్కగా ఉడుకుతుందండి. ఈ కూర చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత ఒక బెల్లం ముక్క తీసుకొని ఆ బెల్లం కూడా చితక్కొట్టుకొని అందులో వేసుకున్నానండి. రైస్లోకి సూపర్ బాగుంటుందండి. ఆరోగ్యరీత్యా కూడా మంచిది.